శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. 15,38,000 విలువ చేసే బంగారు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ పెనుకొండ ప్రాంతంలోని పెనుకొండ, రొద్దం పోలీస్ స్టేషన్ పరిధిలోని పలు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడమే కాకుండా రైతు పొలాల వద్ద కేబుల్ వైర్లు దొంగతనానికి పాల్పడిన కేసులో ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుంచి 15,38,000 రూపాయలు విలువ చేసే 132.870 గ్రాముల బంగారు ఆభరణాలు, 127.980 గ్రాముల వెండి, 770 మీటర్ల కేబుల్ వైరు, ఒక స్కూటీని స్వాధీనం చేసుకున్నామన్నారు. 2024-25 సంవత్సరాల్లో పెనుకొండ టౌన్, మరోపల్లి ప్రాంతాల్లో వరుసగా ఇళ్ల దొంగతనాలు, అలాగే పెనుకొండ, రొద్దం మండలాల్లో వ్యవసాయ భూముల నుంచి విద్యుత్ కేబుల్ వైర్ల దొంగతనాలు జరిగిన సందర్భంలో పెనుకొండ పిఎస్లో కేసులు నమోదయ్యాయన్నారు. ప్రజలందరూ తీర్థయాత్రలకు సెలవులకు ఊళ్లకు వెళ్లేటప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రూపంలో తెలియచేయాలని తెలిపారు. ప్రజలందరూ ఇళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని పోలీసులు సహకరించాలని కోరారు.
జరిగిన తర్వాత ఈ కేసు సంబంధించిన investigation over period of time జరగగా మనకి ఇన్ the mean time ఒక వైర్ థెఫ్ట్ కూడా జరిగింది. 700 meters bore cable wire theft జరిగింది. ఆ థెఫ్ట్ జరిగిన తర్వాత ఆ బోర్ కేబుల్ వైర్ అనేది మరువాపల్లి విలేజ్ దగ్గర జరిగింది. అక్కడ నుంచి మనకి ఫర్దర్ క్లూస్ వచ్చింది. దాంట్లో నరసింహులు ఆఫ్ ఎల్ఓటి విలేజ్ అనే వ్యక్తి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారన్న క్లూ మనకు రావడంతో పాటు ఫస్ట్ ఆ వ్యక్తిని పికప్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి తరపు నుంచి మళ్ళీ మనం దర్యాప్తులు ముందుకు తీసుకుని వెళ్ళగా ఫర్దర్గా విజయ్ కుమార్, ఆ వ్యక్తి కూడా ఎల్ఓటి విలేజ్, అదేవిధంగా బోయా నరేష్ మంచిపల్లి విలేజ్, సోమందేపల్లి మండల్, వీళ్ళు ముగ్గురు కూడా కలిసి దాదాపు 8 అఫెన్స్లో ఇన్వాల్వ్ అయినది మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏప్రిల్ 4, 2025లో జరిగిన ఆ అఫెన్స్తో పాటు కాకుండా టోటలీ అనదర్ 5 అఫెన్సెస్ చేశారు హౌస్ బ్రేకింగ్. అది కాకుండా 2 కేబుల్ వైర్స్ థెఫ్ట్ కలిపి 700 meters cable wire, totally 8 అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. దీని ముందు ఈ మనకి ఈ కేసెస్ అన్ని కూడా over a period of time మనకి ఏప్రిల్ నుంచి మనకి ఈ సెప్టెంబర్ మధ్యలో మనకి జరిగిన అఫెన్స్ ఓవర్ 3-4 మంత్స్లో టోటలీ 8 అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. దీని ముందు వీళ్ళకి మన దగ్గర ఏమీ అఫెన్సెస్ ఏమీ లేదు. కానీ కర్ణాటకలో ఒక మర్డర్ కేసు ఉంది. యాక్చువల్లీ అది కూడా అక్విటల్ అయింది కేసు, అది కూడా పాత కేసు 2018. వీళ్ళు మామూలుగా కూలీ వర్క్, వెల్డింగ్ వర్క్ అన్ని చేస్తుంటారు. సో వీళ్ళు ఎంఓ ఏంటంటే మోడస్ ఆపరండి అంటారు. వీళ్ళు ఏ విధంగా దొంగతనం చేస్తున్నారంటే వాళ్ళు ఒక స్కూటీలో రావడము, స్కూటీలో వచ్చేసి ఈవినింగ్ టైం చూసుకుంటారు, మళ్ళీ వచ్చి రాడ్తో పాటు లివర్ టైప్లో ఒక ఇన్స్ట్రుమెంట్ని పెట్టుకొని డోర్ని బ్రేక్ చేస్తూ, ఎవరు ఎక్కడ లేదో డోర్ని బ్రేక్ చేస్తూ వాళ్ళు ఈ దొంగతనం హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. సో వాళ్ళ తరపు నుంచి మనం టోటల్ 8 కేసెస్లో దాదాపు 134 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్, తర్వాత 128 గ్రామ్స్ ఆఫ్ సిల్వర్, అది కాకుండా 700 meters of cable, totally worth 16 lakhs మనం రికవరీ చేయడం జరిగింది. సో మెయిన్గా ఈ ప్రెస్ మీట్ కూడా మెయిన్ ఉద్దేశం ఏంటంటే సీసీటీవీ కెమెరాస్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మన డిస్ట్రిక్ట్లో సీసీటీవీ కెమెరాస్ ముందు కూడా పాత టీం కూడా కొన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు మనము కొత్తదిగా ఫర్దర్గా ప్రతి ఒక్క ఊర్లో కూడా ఇంకా సీసీటీవీ కెమెరాస్ పెంచడానికి ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ ఇప్పుడు పెనుకొండ వరకు చూసామంటే పెనుకొండ టౌన్ వరకు నీట్గా ఎస్డిపిఓ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కలిపి ఒక కంట్రోల్ రూమ్ పెట్టుకోవడం జరిగింది. దాదాపు ఆల్మోస్ట్ 60 కెమెరాస్ వరకు పెట్టుకున్నారు. ఎనీ టైం మనకు మానిటరింగ్ ఉంది. కంట్రోల్ రూమ్ చూసాను. ఇదే సేమ్ మోడల్లో రిమైనింగ్ ఆల్ డిస్ట్రిక్ట్స్లో కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుని కంట్రోల్ రూమ్ పెట్టాలి. ప్రజల తరపు నుంచి కూడా సపోర్ట్ కావాలి. ఇప్పుడు మనం కూడా కార్పొరేట్ సోషల్ సిఎస్ఆర్ ఫండ్స్ కిందకి మేము కొన్ని చేస్తున్నాము. అదే పరంగా పబ్లిక్ కమిటీ రూపంలో ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా ప్రజలు ముందుకు వచ్చేసి సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేశారంటే ఇలాంటి అఫెన్సెస్ ఫస్ట్ జరగకుండా ఉండడానికి స్కోప్ ఎక్కువ ఉంటాయి. డిటరెన్స్ ఎఫెక్ట్ అంటారు. రెండవది, ఒకవేళ జరిగిందంటే కూడా దాన్ని డిటెక్ట్ చేయడానికి ఈజీగా ఉంటాయి. రెండవది ఏంటంటే మీరు ప్రతి ఒక్క హౌస్ కూడా మ్యాక్సిమం లాక్ వైస్ మంచి లాక్ గట్టిగా పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఎక్కువ రోజు వాళ్ళు ఊరికి వెళ్ళడం, 10 రోజులు 15 రోజులు తిరుపతి వెళ్తారు, లేకపోతే సొంత ఊరికి లీవ్కి వెళ్తారు. అలాగా వెళ్ళినప్పుడు ఒక మాట అంటే ఆల్ సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇంటిలో ఎక్కువ బంగారం కానీ అమౌంట్ కానీ పెట్టకుండా దాంట్లో బ్యాంక్లో సేఫ్ లాకర్లో పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం పోలీస్ తరపు నుంచి. మూడోది పాయింట్ ఏంటంటే ఇలాంటి ఊరికి లాంగ్ లీవ్ కానీ లేకపోతే నేను ఊర్లో ఇంట్లో ఉండనని చెప్పేసి అనుకున్నారంటే ఒక పోలీస్ స్టేషన్లో ఒక ఇంటిమేషన్, మేము ఇలాగ 10 రోజులు 15 రోజులకు బయటకు వెళ్తున్నామని చెప్పి ఒక మాట చెప్పారంటే మన తరపు నుంచి బీట్ సిస్టమ్ని కొన్ని ఆ ఏరియాస్లో కొన్ని స్ట్రెంథన్ చేస్తాం పీక్ టైంలో. అది ఇలాంటి మెషర్స్ ప్రజల తరపు నుంచి కూడా కోఆపరేషన్ ఉందంటే ఈ ప్రాపర్టీ అఫెన్స్ దొంగతనం అనేది మేము ఇంకా కట్టడి చేయడానికన్నా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా రాబోతున్న రోజుల్లో ఇలాంటి ఇప్పుడు వీళ్ళు ఇది ఫస్ట్ టైం మనకి వీళ్ళు నోటీస్కి వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని కంటిన్యూస్గా మనం మానిటరింగ్ ఎలాగా చేస్తామన్నది కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. రెండవది ఏంటంటే మనకి రిసీవర్స్, ఇప్పుడు ఈ దొంగతనం చేసిన తర్వాత ఇది ఎవరు కొనుక్కుంటున్నారు అంటే ఇప్పుడు నేను వెళ్తాను, ఇప్పుడు నా నగలు లేదని వాళ్ళకి తెలుసు యాక్చువల్లీ అన్నప్పుడు ఎవరు ఏ షాప్లో ఇది కొనుక్కుంటున్నారో ఆ షాప్ రిసీవర్స్ అంటాం మనం దొంగతనంలో. రిసీవర్స్ అందరినీ ఐడెంటిఫై చేస్తూ వాళ్ళందరికీ కూడా ఫస్ట్ టైం కాబట్టి నోటీస్ సర్వ్ చేయబోతున్నాం. ఇలాంటి మీరు దొంగతనం అంటే మీకు ఆధార్ కార్డు కానీ లేకపోతే ప్రాపర్ ఎవిడెన్స్ కానీ లేకుండా నగలను ఎవరైనా వాళ్ళు పెట్టారంటే, తాకట్టు పెట్టారంటే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని ఒక నోటీస్ కూడా వాళ్ళకి జారీ చేస్తున్నాము. ఫ్యూచర్లో వాళ్ళు నోటీస్కి వచ్చిందంటే ఇన్ఫార్మ్ చేయాలి. ఒకవేళ ఇన్ఫార్మ్ చేసి రాకపోతే వాళ్ళపైన కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నది కూడా చెప్తాము. సో దీనిలో మనకి డిఎస్పి పెనుకొండ, తర్వాత సిఐ పెనుకొండ సర్కిల్, తర్వాత మన ఎస్ఐ పెనుకొండ అండ్ టీం అందరూ కూడా బాగా కష్టపడ్డారు. వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. రాబోతున్న రోజుల్లో ఇది ఇంకా కొన్ని సిస్టమేటిక్గా ఈ అఫెన్సెస్ బార్డర్ ఉంది కాబట్టి బార్డర్ నుంచి వచ్చి చేయడము, ఇది అన్నిటికి కూడా సపరేట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేస్తాము. ఉన్న వరకు we will do our best.